మా సోదరికి 50,200 రూపాయలు ఈ సొసైటీ ద్వారా ఆమెకు వడ్డీ రహిత, అంటే ఈ డబ్బును తీసుకుని ఇదే డబ్బు చెల్లించాలి. చాలా సంతోషకరం మా సోదరి. దీనివల్ల మా మిత్రుడు కూడా వాళ్ళు ఆర్థిక వ్యాపారంలో అభివృద్ధి చెంది ఇంకా దీని అవుతుంది.
వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని ఇంకా
ఈ సొసైటీకి మరి వాళ్ళు కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
ఆమీన్ ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.
30,200 రూపాయలు మా మిత్రుడికి ఇవ్వడం జరిగింది. 30,200 రూపాయలు. अच्छा शुक्रिया, अच्छा शुक्रिया, जज़ाकल्लाह। अच्छा व्यापार कर ले, डेवलप होगो और उसे डेवलप करना अल्लाह हमें ऐसा चाहिए भी अकाउंट खुला लो, अच्छा रहता, बहुत बहुत अच्छा था।
డెవలప్ డబల్ नहीं करना, कौन सा अकाउंट खुलाना है बोलो। ఈరోజు సంతోషదగ్గ విషయం ఏమిటంటే, ప్రొద్దుటూరులో వడ్డీ రహిత ఒక బ్యాంకును సొసైటీ ద్వారా స్థాపించడం జరిగింది. ఈ society Khidmat mutual credit cooperative society. ఈ సొసైటీ స్థాపించి దాదాపు 13 నెలలు అవుతుంది. ఈ సొసైటీలో ఖాతాదారులు దాదాపు 700 మంది చేరడమైంది. ఈ 700 మందిలో 400 మంది దాకా దాదాపు 2,05,00,000 రూపాయలు వడ్డీ రహిత రుణాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చిరు వ్యాపారస్తులు కులాలకు మతాలకు అతీతంగా ఎవరైనా వచ్చి ఇక్కడ అకౌంట్ తెరిచి సభ్యత్వం స్వీకరించి దాని తర్వాత సేవింగ్ చేసుకుంటూ 3 నెలల తర్వాత లోన్లు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ప్రతి ఒక్కరూ కులాలకు మతాలకు అతీతంగా వచ్చి ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఈ యొక్క వ్యాపారాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఖిద్మత్ మ్యూచువల్ క్రెడిట్ బ్యాంక్ మనకు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సంఘసేవ ఛానల్ వాళ్ళ అధ్యక్షుల వారికి ఎండి అయూబ్ ఖాన్ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అస్సలాము అలైకుం. అందరికీ ప్రొద్దుటూరు పట్టణ వాసులందరికీ మరొకసారి నమస్కారం చెప్తూ, ప్రొద్దుటూరు పట్టణంలో అతి తక్కువ కాలంలోనే ఖిద్మత్ సొసైటీ ఏర్పాటు చేసి, ఈ బ్యాంక్ సొసైటీ అంటే మన అది ఏదో విధంగా అనుకుంటారు. బ్యాంక్ ఏ విధ బ్యాంక్ అంటే వడ్డీ రహిత బ్యాంక్. దీనిలో పేదల కోసము సృష్టించిన బ్యాంక్ ఇది.
ధనికుల కోసమో కార్పొరేట్ వ్యవస్థ కోసమో కాదు, ఒక పేదవాడు, ఒక మధ్యతరగతి కుటుంబము, ఒక చిన్న వ్యాపారం చేయడానికి కూడా ఈరోజు మనం పక్కన ఎక్కడైనా ఇప్పించుకోవాలంటే, డబ్బులు తీసుకోవాలంటే 2 రూపాయల నుంచి 3 రూపాయల వరకు వేధించి మరి రాబట్టుకునే కాకుండా మన ఈ సొసైటీ ద్వారా ఏదైతే మనము ఇక్కడ మన ఖాతా తెరిచి, ఈ ఖాతాలో తెరిచిన తర్వాత అతని నమ్మకం పైన మేము ఈ బ్యాంకు ద్వారా అమౌంట్ తీసుకొని వాళ్ళకు చెల్లిస్తా పోతే మనం మళ్ళా దానికన్నా ఇంకా డబుల్ అమౌంట్ తీసుకోవడానికి ఆస్కారం ఉంది. అయితే 13 నెలల్లోనే ఈ బ్యాంక్ ద్వారా, ఈ ఖిద్మత్ సొసైటీ ద్వారా 2,50,00,000 రూపాయలు పైచీలకు ఇవ్వడం అంటే చాలా ఆశ్చర్యకర విషయం, చాలా మంచి తరుణము. ఎందుకంటే ఇలాంటి అతి తక్కువ కాలంలోనే 700 మంది ఖాతాదారులు మరి 400 మంది లబ్ధి పొందడం అంటే ఇది ఆశ్చర్యకరం. ఎందుకంటే గతంలో జమాత్ ఇస్లామీ హింద్ కేరళలో మొట్టమొదటి భారతదేశంలో వడ్డీ రహిత బ్యాంకును ఏర్పాటు చేసే 200 కోట్ల పైచిలుకు ప్రజలకు అందజేయడం జరిగింది. అలాంటి అప్పుడే ఇంటెలిజెన్స్ రిపోర్టు కేంద్రం ఏ విధంగా వీళ్ళు జరుపుతున్నారు, ఈ జమాత్ ఇస్లాం హింద్ ఏ విధంగా ఈ బ్యాంకు నడిపిస్తున్నారనే ఒక ఆలోచన వచ్చింది వాళ్ళకు. మేము ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఈ బ్యాంకులన్నీ అనాతి కాలంలో కూడా మరి మూసేసి ఎత్తేయడం జరుగుతుంది. మరి ఏ విధంగా వీళ్ళు డబ్బు ఆస్కారం లేకుండా లబ్ధిదారు దగ్గర ఆశించకుండా 200 కోట్ల పైచిలుకు ఏ విధంగా వీళ్ళు తయారు చేస్తున్నారు? మన్మోహన్ సింగ్ హయాంలోనే ఒక కమిటీ వేయడం పడి జరిగింది కేరళలో. మరి ఆ కేరళలో అంత విజయవంతం చేసిన తర్వాత మరి ముస్లిం సమాజం ఏ విధంగా నిద్రపోతుంది నేను అడుగుతున్నాను. ఇలాంటి బ్యాంకులు అవసరం మన దేశంలో. మనం ఏ విధంగా ఉంటే ఈరోజు ఏ విధంగా అంటే మన ముస్లిం సమాజము దళితుల కన్నా హీనంగా ఉండమని సచార్ కమిటీ క్లుప్తంగా చెప్తా ఉంది. కాబట్టి ఇలాంటి సొసైటీలు ఏర్పాటు చేసి పేద ముస్లింలకు ఆదుకోవడానికి ముందుకు వచ్చినందుకు మరి నేను ప్రొద్దుటూరు పట్టణంలోనే మా మిత్రుల జమాత్ ఇస్లాం హిందూ కానీ, movement for peace and justice వారికి కానీ, మరి ఖిద్మత్ సొసైటీ వారికి కానీ నేను నా తరపున అభినందనలు తెలుపుతున్నాను. కాబట్టి ఇలాంటి ఇంకొక బ్రాంచ్ ఏర్పాటు చేయాలని, ఎందుకంటే కనీసం అంటే సుమారు మన ప్రొద్దుటూరు పట్టణంలో 50,000 పైచిలుకున్నాయి. మరి నిన్న ఓటర్లు చూస్తే 72,000 పైచిలుకు మన ప్రజలు ఉన్నారు అని ఓటర్ కార్డు ద్వారా తెలుపుతున్నారు. కాబట్టి మనకు అవసరం ఇలాంటి ఇంకొక సొసైటీ, మరి ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేస్తే వాళ్ళు కూడా మనకు లబ్ధి పొందుతారని నేను ఆశిస్తూ ఈ బ్యాంకు ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని, కావాలంటే మా సహాయ సహకారాలు మన ప్రజాసేవ సమితి ఇంకా మన ప్రజలు తీసుకుపోయి ఈ బ్యాంకును మా సంఘసేవ న్యూస్ ద్వారా కూడా ఈ బ్యాంకును తీసుకొని పోయి మన ప్రజలకు తెలిసే ఇంకా ఖాతాదారులు పెరిగితే వాళ్ళు లబ్ధి పొందాలి. ఈ మనం పెట్టింది ఈ బ్యాంకు ఏ పేద ముస్లింలు మరి ఇతర కులాలు కానీ ఎవరైనా కానీ ఈ అవసరం ఉన్న వాళ్ళు ఇక్కడ ఖాతా తెరిస్తే కుల మతాల అతీతంగా ఈ బ్యాంకు సహాయం చేయడానికి ఎప్పుడు ఎల్లప్పుడూ ముందుంటుందని మనం కోరుకుంటూ, మరి ఇలాంటి అవకాశానికి నా చేతుల ద్వారా ఈ 2 కోట్లు పైచీలు కంటే 2,50,00,000 5 లక్షలు 2,05,00,000 పైచీలకు ఈరోజు అందజేయడం జరిగింది.
5 లక్షలు, 5 లక్షలు.
అంటే ఇస్తూ పోతూ ఈరోజు 2 కోట్లకు మనం 5 లక్షలకు గ్రేస్ దాటినాం.
చాలా మంచి శుభతరమని మరొకసారి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను పిలిచినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు చేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.